హలో మా, నేను పిల్లలు తీసుకొని ఇంటికి వచ్చేస్తున్నాను మా. ఈ తాగుడు పోతాడు తోటి నేను ఏగలేకపోతున్నాను మా. అసలుకి ఇంట్లో పిల్లలకి నాకు ప్రశాంతత లేకుండా పోతుంది మా. అసలు నా వల్ల కాదు మా.
ఆనందాలు బావేంటి కోపంగా వెళ్తున్నాడు? అక్కేంది ఏడుస్తున్నట్టుంది. వీడికుండు ఫోన్ చేద్దాం. రే, మీ బావ మీ అక్కను కొట్టినట్టుండ్రా, నువ్వు త్వరగా రారా.
వాడెక్కడక్క? ఇప్పుడు వాడంతా చూస్తా.
అరే, నేను అమ్మా నాన్నకి చెబుతూనే ఉన్నాను రా, నేను బాగా చదువుకొని సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుంటానండి. మళ్ళీ ఇంటే కదంట్రా. ఇప్పుడు చూడరా నా జీవితం.
తాగినట్టు తాగినట్టుగా అక్కడ కొట్టడం ఏంట్రా?
రే తమ్ముడు, నన్ను ఇంటికి తీసుకుపోరా. తాగుడు పోతుడితోటి నేను భరించలేకపోతున్నాను రా.
నువ్వు బాగుండాలనే కదా అక్క అమ్మ నన్ను పెళ్లి చేసింది. అయినా వాళ్ళు ఊహించారా ఇలా తాగి అల్లరి చేస్తాడని? రే, ఇప్పుడు ఎలా రా?
ఏమేందబ్బా, కిచెన్ లో లేదు, హాల్లో లేదు, బెడ్రూమ్ లో ఏమన్నా ఉందేమో సర్ప్రైజ్ ఇద్దాం. సుభాష్ని, ఏమైంది మే ఏడుస్తున్నావు?
మేము ఆయన రోజు తాగొచ్చి కొడుతున్నాడు మే. నాకు ఇంట్లో సంతోషం లేకుండా పోతుంది. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు మే
మే, ఈ సమస్యకి ఒక పరిష్కారం ఉంది మే మే, సేమ్ మా అన్నకి మా వదినకి ఇలాగే గొడవలు అవుతుంటే ఒక గురీజీ దగ్గరికి వెళ్ళాం మే.
ఎవరు మా గురూజీ?
గురూజీ సీతారామరాజు గారు. మే, భార్య భర్తల సమస్యలే కాదు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ కుటుంబ సమస్యలు, చదువు పెళ్లి సమస్యలు, శత్రు సమస్యలు, కోర్టు సమస్యలు, ఇలాంటి సమస్యలకి ఓం శ్రీ కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీకు ఇలాంటి సమస్యలు ఉన్న గురూజీ గారిని సంప్రదించండి. కింద నెమరిస్తున్నాం.